ముందుగా మన న్యూస్ అనాలిసిస్ వీక్షకులకు, మన సబ్స్క్రైబర్స్కు, మన ఫాలోయర్స్కు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశభక్తి, దేశం పట్ల గౌరవం, శ్రద్ధ, బాధ్యత ఇవన్నీ కేవలం సంవత్సరంలో ఈ ఒక్కరోజే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి గంట ప్రతి క్షణం దేశం పట్ల బాధ్యతగా భక్తితో ఉంటే మన దేశం ఖచ్చితంగా బాగుపడుతుంది, మన దేశం ఖచ్చితంగా అగ్రగామిగా ఉంటుంది. విదేశాల నుంచి మనకు ఎటువంటి ముప్పు ఉండదు, ఉన్నా సరే మనం ధైర్యంగా ఎదుర్కోగలం. రావడం రెండు రాత్రులు కూడా కంప్లీట్గా జర్నీ. సో నిన్న మార్నింగు కొంచెం లేట్ అయినా చేద్దాం అనుకున్నాను, కానీ బస్సు దిగేటప్పటికి పదకొండు అయింది. అందుకే ఇంకా ఆ టైంలో న్యూస్ అనాలిసిస్ చేస్తే బాగోదని చేయలేదు. ఈరోజు కూడా ఇదిగో న్యూస్ రికార్డ్ చేసే టైంకి ఎయిట్ ఫిఫ్టీ టూ జస్ట్ ఇప్పుడే దిగాను, దిగేలా ఫ్రెష్ అయ్యాను, వీడియో స్టార్ట్ చేశాను. అప్పుడప్పుడు చిన్నపాటి అసౌకర్యాలు ఏమనుకోవద్దు. సరే, నిన్న పులివెందుల అండ్ ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ భారీ ఆధిక్యతతో గెలిచింది కదా, ఆ వార్తని మనం సాక్షితో చూసి మొదలు పెడదామా? ఆ ఆర్తనాదాలు ఎలా ఉంటాయో ఒకసారి విందామా? వద్దులే, ఈనాడులో చూద్దాం. వైకాపాకు ఘోర పరాభవం అని రాశారు ఈనాడులో. వైకాపాకు ఘోర పరాభవం. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో డిపాజిట్ గల్లంతు. ముప్పై సంవత్సరాల తర్వాత ఓటు వేశాను, అందరికీ దండాలు. వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల జడ్పీటీసీకి జరిగిన ఉప ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్కు జత చేసి ఒక వాటరు వేసిన ఈ చీటి నాలుగు దశాబ్దాలుగా ఆ నియోజకవర్గాన్ని వైఎస్ కుటుంబం చేరబట్టి అక్కడ ప్రజలకు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ఎలా కాల రాసిందా అన్నది కళ్ళకు కట్టింది. ఇది ఆ ఒక్క ఓటర్ ఆవేదనే కాదు, దశాబ్దాలుగా వైఎస్ కుటుంబ అరాచకాలతో నలిగిపోతూ కనీసం తమ ఓటు తాము వేసుకోలేని పులివెందుల నియోజకవర్గ ప్రజల మానసిక వేదనకు అక్షర రూపం. సో నిన్న బ్యాలెట్ పేపర్లో మూడు పేపర్లు కనిపించాయంట బ్యాలెట్ బాక్సుల్లో. ముప్పై సంవత్సరాల తర్వాత ఓటు వేశాను, ధన్యవాదాలు, ప్రజాస్వామ్యాన్ని కాపాడారు, ఇవన్నీ కూడా వచ్చాయంట. సో రెండు చోట్ల కూడా భారీ ఆధిక్యతతో గెలిచారు. ఆంధ్రజ్యోతిలో కూడా అదే రాశారు. జగన్ కోటపై టీడీపీ జెండా, సొంత జిల్లాలో దిమ్మ తిరిగే తీర్పు. రెండు జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లోనూ చిత్తు. పులివెందులలో టీ వైసీపీ డిపాజిట్ గల్లంతు. టీడీపీ అభ్యర్థి లతారెడ్డికి ఆరు వేల ముప్పై మూడు ఓట్ల భారీ ఆధిక్యత. ఒంటిమిట్టలో వైసీపీ కుదేల్, దేశం అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి జయకేతనం. కూలిన జగన్ సామ్రాజ్యం. ముప్పై ఏళ్లుగా వైఎస్ ఫ్యామిలీ అడ్డా. నిన్నటిదాకా పులివెందుల వన్ సైడే. జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో సీన్ రివర్స్. కూల్గా గెలిచేస్తాం అనుకున్న స్థానం జగన్ స్వయంకృతాలతో బలపడ్డ టీడీపీ. రాజశేఖర రెడ్డి వివేక ఉండగా కేడరే సైన్యం. జగన్ తీరుతో సడలతో వచ్చిన ఆ బంధం. ఎన్నికల ముందు టీడీపీలోకి వైసీపీ కేడర్. వైఎస్ ఊళ్ళుగా పేరుబడ్డ చోట టీడీపీకే ఓటు. పెద్ద ఘర్షణలు లేకుండా పోలింగ్ ప్రశాంతం అని మరో కీలకమైన అంశాన్ని రాశారు. సో ఇదే వార్తని సాక్షిలో చూద్దాం. రిగ్గింగ్ ఎన్నికల్లో సిగ్గుపడే గెలుపు. ప్రతిపక్షానికి చెందిన ఏజెంట్లే లేకుండా జరిగిన ఎన్నికలు ఒక ఎన్నికలా? రిగ్గింగ్కు పాల్పడి అనైతికంగా పోలీసుల సాయంతో గెలిచిన టీడీపీ సంబరాలు చేసుకోవడం ఏమిటి? సాధారణంగా ఎన్నికల్లో అక్రమాలు జరగకుండా స్వేచ్ఛగా ఓటేసేందుకు పోలీసు వ్యవస్థను వినియోగిస్తారు. తొలిసారిగా ప్రజలు ఓట్లు వేయకుండా ఉండేందుకు పోలీసులు పోలీసులను వాడిన దుర్మార్గమైన చరిత్ర బాబుదే. అధికార టీడీపీ అరాచకాలను ఎండగడుతున్న ప్రజాస్వామికవాదులు, రాజకీయ విశ్లేషకులు. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీ ఉప ఎన్నికల్లో అడ్డదారులో టీడీపీ విజయం, కళ్ళు మూసుకుని కూర్చున్న ఎన్నికల కమిషన్ అని రాశారు. సో వైఎస్ఆర్సీపీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయంటే టీడీపీ వాళ్ళే నమ్మడం లేదు. ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మాజీ ఎమ్మెల్సీ నాగేశ్వర్ పాపం అద్దె మైకు అప్పుడప్పుడు వచ్చి మాట్లాడాలి కాబట్టి నిన్న ఆయన్ను అలా వాడుకున్నారనమాట, ఒక అద్దె మైకుని. సో పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ అయిపోయింది. ఇక జమ్మూలో వరద వచ్చిందండి నిన్న ఆకస్మికంగా. మేఘ విస్ఫోటం మహావిషేదం. ఆకస్మిక వరదతో జమ్మూలో నలభై ఆరు మంది మృతి, అందులో ఇద్దరు సిఐఎస్ఎఫ్ సిబ్బంది. ప్రవాహంలో చిక్కుకున్న నూట అరవై ఏడు మందిని రక్షించిన సహాయక బృందాలు. వారిలో ముప్పై ఎనిమిది మంది పరిస్థితి విషమం. మిచైల్ మచైల్ మాతా యాత్ర నిలిపివేత. మృతులకు రాష్ట్రపతి ప్రధాని సంతాపం. బా, నలభై ఆరు మంది చనిపోయారంటండి వరదల్లో. ఇదిగోండి కన్నీటి వరద, నలభై ఆరు మంది మృతి, రెండు వందల ఇరవై మంది గన్ గల్లంతు. కశ్మీర్లోని కిష్తవాడ్లో గంటపాటు క్లౌడ్ బర్స్ట్. మొన్న ఉత్తరాఖండ్లో కూడా క్లౌడ్ బర్స్ట్ జరిగి ఒక గ్రామానికి గ్రామం సగం కొట్టుకుపోయింది. నిన్న కూడా క్లౌడ్ బర్స్ట్ జరిగింది. చోసితి గ్రామాన్ని ముంచెత్తిన భారీ వరద, విరిగిపడిన కొండ చర్యలు, ధ్వంసమైన ఇల్లు, దుకాణాలు. బాధితుల్లో మచైల్ మాత భక్తులు, ప్రజలు. నూట అరవై ఏడు మందిని రక్షించిన సహాయ బృందాలు. ఎటు చూసినా హృదయ విదార దృశ్యాలు. బురద రాళ్ల కింద ఛిద్రమైన స్థితిలో మృతదేహాలు, మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు అని రాశారు గట్టిగా. అండ్ ఆంధ్రజ్యోతిలో కూడా అదే అంశం అనమాట. కశ్మీర్లో వరద కల్లోలం, భారీ మేఘ విస్ఫోటం, మెరుపు వరదల్లో నలభై ఆరు మంది దుర్మరణం. ఊహించని వరద, అనుకోకుండా వచ్చిన వరద అనమాట. ఇక మన రాష్ట్రంలో కూడా ఎక్కడికక్కడ భారీ వర్షాలు కురిశాయి నిన్న. విద్యుత్ ప్రాజెక్టులు పూర్తి కావాల్సిందే, పెండింగ్లో ఉన్న వాటిపై దృష్టి, ప్రతి వారం సమీక్షించనున్న అధికారులు. విద్యుత్ ప్రాజెక్టుల ఒప్పంద ఏర్పాటుకు ప్రభుత్వంలో ఒప్పందాలు కుదుర్చుకున్న సంస్థలు ఏళ్లుగా జాప్యం చేస్తున్నాయి. ప్రాజెక్టుల ఏర్పాటుకు కేటాయించిన రెండు లక్షల ఎకరాలకు పైగా భూములు వృధాగా పడి ఉన్నాయి. ప్రభుత్వానికి జీఎస్టీ రూపేణా ఆదాయం రాకపోగా యువత ఉపాధి అవకాశాలు కోల్పోతున్నారు. దీంతోపాటు రాష్ట్ర విద్యుత్ ప్రణాళికపై ప్రభావం పడుతోంది అని విద్యుత్ ప్రాజెక్టులు ఖచ్చితంగా ఇన్ టైంలో పూర్తి చేయాలి, టార్గెట్ ప్రకారం పూర్తి చేయాలి, లేకపోతే మాత్రం ఆ సంస్థలకు ఇచ్చిన రాయితీలు వదిలేస్తామని ప్రభుత్వం కొంచెం గట్టిగానే చెప్పింది నిన్న. ఇక రాబోయే ఐదు రోజుల్లో ఉత్తరాంధ్రలో భారీ వర్షం ఉంటుందంట. కొన్ని జిల్లాలకు ఆకస్మిక వరద ముప్పు కూడా ఉందంటండి. ఉత్తరాంధ్రలో జాగ్రత్తగా ఉండాలి రాబోయే ఐదు రోజులు. ఇక దేశవ్యాప్తంగా క్లెయిమ్ చేయని ఫిక్స్డ్ డిపాజిట్లు లక్ష కోట్లు, అవగాహన రాహిత్యమే అందుకు కారణం. ఆర్బీఐ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ లక్ష్మీకాంతారావు. ఉదాహరణకు భార్యాభర్తలు ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ కుటుంబ యజమాని ఏదో ఒక బ్యాంకులో ఒక ఐదు లక్షలు ఎఫ్డీ చేస్తారు తన పిల్లల పేరిట. ఆకస్మికంగా అతను మరణిస్తారు అనుకుందాం. ఆ విషయం కుటుంబ సభ్యులకు తెలియక దాన్ని క్లెయిమ్ చేయరు. అదేమవుద్ది? అలా ఉండిపోద్ది. అలా మన దేశంలో లక్ష కోట్లు ఉన్నాయి. క్లెయిమ్ చేయని ఫిక్స్డ్ డిపా ఫిక్స్డ్ డిపాజిట్లు బ్యాంకుల్లో మూలుగుతున్నాయి లక్ష కోట్లు. దీనికి ఎవరు బాధ్యులు? సో అందుకే కుటుంబ యజమానులు ఏదైనా సేవింగ్స్ పథకంలో డిపాజిట్ చేసినా, ఎఫ్డీలు చేసినా, ఇన్సూరెన్సులు కట్టినా, ఎక్కడ ఏ బ్యాంకులు ఉన్నా సరే వాటన్నింటినీ కుటుంబ సభ్యులకు అందరికీ తెలిసేలాగా, లేదా కనీసం భార్యకైనా తెలిసేలాగా ఒక ఫైల్ మెయింటైన్ చేయడం మంచిది. ఆ ఫైల్ తన చేతికిచ్చి నేను లేనప్పుడు ఇది మీరు చూసుకోండి, దీనిలో ఇలా ఇలా ఉంటాయి అని చెప్పడం మంచిదన్నమాట. అలా చెప్తే బెటర్, లేకపోతే ఇలాగే ఉంటుంది. మరణించిన ఖాతాదారులకు సంబంధించి దేశవ్యాప్తంగా లక్ష కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లను వారి సంబంధికులు క్లెయిమ్ చేయలేదని R B I executive director R Lakshmikantha Rao తెలిపారు. అవగాహన రాహిత్యమే అందుకు కారణమని పేర్కొ పేర్కొన్నారు. ఇక విద్యుత్ ఉత్పత్తి వ్యయం తగ్గించాలి, స్వల్పకాలిక కొనుగోలు నియంత్రించాలి, సమీక్షలో సీఎం చంద్రబాబు. నారావారిపల్లెకు స్కోచ్ అవార్డు, అధికారులను అభినందించిన సీఎం చంద్రబాబు. పీఎం సూర్యఘర్ పథకం కింద సీఎం స్వగ్రామం నారావారిపల్లె స్కోచ్ అవార్డు దక్కింది. పైలట్ ప్రాజెక్టుగా ఏ రంగపేట, కందులవారిపల్లి, చిన్న రామాపురం, నారావారిపల్లిలో పదహారు వందల ఇళ్లపై సోలార్ రూఫ్ టాప్ ప్రాజెక్టులను తక్కువ వ్యవధిలో అధికారులు పూర్తి చేశారంటండి. అందుకు ఇక చిరుతపుల దాడి నుంచి ఈ చిన్నారి తప్పించుకుంది. నిద్రిస్తున్న చిన్నారిపై చిరుతపులు దాడి చేసి గాయపరిచిన ఘటన ప్రకాశం జిల్లా డోర్నకల్ మండలం చిన్నారుట్ల చెంచు గిరిజనగూడెంలో బుధవారం రాత్రి చోటు చేసుకుందంట. ఇది సంగతి కార్టూన్. పులివెందుల్లోనూ చితికిల పడ్డ వైకాపా. పాపం జగన్మోహన్ రెడ్డి గారు డల్లుగా ఉంటే ఒక నాయకుడు వచ్చి, ఇప్పుడు ఏమైంది సార్, ఎలాగా మీరు ఉండేది బెంగళూరులోనే కదా అంటే దీని అర్థం ఇండైరెక్ట్గా పులివెందుల్లో మీ పని అయిపోయింది, బెంగళూరులో మీకు శాశ్వత నివాసం అని ఒక సెటైరికల్గా రాశారనమాట. డ్రైవర్ రహిత మినీ బస్సులు ఐఐటి హైదరాబాద్లో అందుబాటులోకి. డ్రైవర్ అవసరం లేకుండా నడిచే మినీ బస్సులు ఇప్పుడు హైదరాబాద్ వచ్చేసాయి. అయితే ప్రజలకు ఇంకా అందుబాటులోకి రాలేదు. ప్రస్తుతానికి ఐఐటి హైదరాబాద్లో పూర్తి స్థాయిలో ఈ బస్సులను వినియోగిస్తోందంట.
తరువాత సీమకు జలసిరి తెచ్చేలా, కుప్పానికి నీళ్లు వచ్చేలా. జగన్ ప్రభుత్వం ఐదేళ్లలో చేయలేని విస్తరణ పని ఎన్డీఏ ప్రభుత్వం ఆరు నెలల్లో కొలిక్కి. ఎక్కడో శ్రీశైలం జలాశయం, మరెక్కడో కుప్పం. ఎంత ఎత్తుకు ఎత్తిపోస్తే ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తే నీళ్లు చేరతాయి? ఎన్ని కొండల్ని తొలచి ఎన్ని లోయల్ని అనువుగా మలిస్తే ఇది సాధ్యమవుతుంది? ఏళ్లనాటి కలను ఈ నెలాఖరుకు తీర్చేందుకు జలవనరుల శాఖ యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తోంది. హంద్రీనీవా సుజల స్రవంతికి సంబంధించి ఆ పైప్ లైన్లు, ఆ కాలువలు, ఆ వెండింగ్, ఆ వర్క్స్ అన్నీ కూడా పూర్తిగా జరుగుతున్నాయి. దీనిలో కొండల్ని తొలిచి కొండల మధ్యలో సొరంగాలు తవ్వి తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. అదంతా రాశారు. తర్వాత వరుస సెలవుల్లో తిరుపతి తిరుమలకు పెరుగుతున్న భక్తులు, ఒంటరి మహిళలే లక్ష్యం, నగలు దోచుకుని అఘాయిత్యం, యాభై మందిపై అత్యాచారం చేసి బెదిరించిన యువకుడు అరెస్టు. ఊరు నాయనో ఎవడు రేడు. మహిళలు ఒంటరిగా కనిపిస్తే చాలు వారిపై అత్యాచారం చేసి వీడియోలు తీసి నగలు దోచుకొని ఆపై బెదిరింపులకు పాల్పడుతున్న యువకుడిని కర్ణాటక పోలీసులు అరెస్ట్ చేశారు. కేరళలోని ఇడుక్కుకి చెందిన సజు తమిళనాడు దుండిక్కల్ నగరంలో నాగల్ నగర్లో ఉంటున్నాడు. ఇటీవల ఓ రోజు ఉదయాన్నే స్థానిక కార్మిక అడ్డాకు పని కోసం వెళ్ళి ఓ మహిళను తన కారులో తీసుకెళ్లాడు. నిర్మానుష్య ప్రాంతంలో ఆమెపై అత్యాచారం చేసి సెల్ ఫోన్తో వీడియో తీసి నగలు దోచుకున్నాడు. బాధితురాలు దుండుక్కల్ నగర నార్త్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు గాలించి సజును కేరళలో అరెస్ట్ చేశారు. అతడి ఫోన్లో పలువురు మహిళల అసభ్యకర వీడియోలను గుర్తించారు. పలువురు ఒంటరి మహిళలపై అత్యాచారం చేసిన విషయం ఎవరికి చెప్పకుండా వీడియోలు తీసి బెదిరించేవాడిని నిందితుడు పోలీసులు ఎదుట ఒప్పుకున్నాడంట. మూడు రాష్ట్రాల్లో కలిపి సుమారు యాభై మంది బాధితులు ఉన్నారంట. ఓర్ నాయన. మద్యం కేసు నిందితులకు బెయిల్ పిటిషన్ల విచారణ వాయిదా. జల వివాదాల కమిటీకి పేర్లు ప్రతిపాదించండి. రాష్ట్రానికి కేంద్ర జలశక్తి శాఖ లేఖ. ఏపీడబ్ల్యూఎఫ్సికి ఇరవై మూడు పాయింట్ నాలుగు ఆరు కోట్ల నష్టం. పులివెందుల్లో పసుపు జెండా. ఇదిగోండి, వివేక్ మా వివేక సార్కి న్యాయం చేయండి సార్ అని ఒక లెటర్ ఒక లెటరు. ముప్పై సంవత్సరాల తర్వాత ఓటు వేశాను అందరికీ దండాలు అని మరో లెటరు. సో అక్కడ జగన్ను ఓటర్లు బహిష్కరించారు. రాజకీయ పతనానికి నిదర్శనం, ప్రజాస్వామ్య ఫలితం, పులివెందుల విజయం, చంద్రబాబు సుపరిపాలనకు సంకేతం అని మంత్రులందరూ మాట్లాడిన అంశాలు ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ఇబ్బందులున్నా సమర్థత చాటారు. పులివెందుల్లో స్వేచ్ఛగా ఎన్నికలు జరిపించిన ఉన్నతాధికారులు, అల్లరిమోకలు నిలువరించడంలో పోలీసుల విజయం, ధైర్యంగా ఓటేసిన ప్రజలు, ప్రజా తీర్పు బయటపడింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు, మంత్రి లోకేష్. పులివెందుల్లో గెలుపంటే జోష్ ఎక్కువ కదా, తెదేపా విజయంపై నారా భువనేశ్వరి. ఆ వీడియో పెట్టి అంబటి అబాసులు. మాజీ మంత్రి వైకాపా గుంటూరు జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు గురువారం మధ్యాహ్నం తన ఎక్స్ ఖాతాలో ఒక వీడియోను పోస్ట్ చేసి అబాసు పాలయ్యారు. ఈ జడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు కోయా ప్రవీణ్ ఐపీఎస్కి అంకితం అనే క్యాప్షన్తో ఆయన వీడియోను పోస్ట్ చేశారు. పులివెందులో ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్లో దొంగ ఓట్లు వేస్తున్నట్టు చూపించే ప్రయత్నం చేశారు. పోలింగ్ కేంద్రంలో ఒక వ్యక్తి బ్యాలెట్ పత్రాల పుస్తకంలో టకటకా ఓటు ముద్ర వేసి వాటిని చించి బ్యాలెట్ బాక్స్లోకి వేస్తున్నట్టుగా వీడియోలో ఉంది. అయితే ఆ వీడియోలో ఉన్న బ్యాలెట్ పత్రాలు పులివెందులో ఒంటిమిట్ట ఎన్నికల్లో ఉపయోగించిన బ్యాలెట్ పత్రాలకు పో సరిపోవడం లేదు. వీడియోలోని బ్యాలెట్ పత్రాలు వేరే రంగులో ఉన్నాయి. దీంతో అంబటి ఫేక్ వీడియోని పెట్టి అబాస్ పాలయ్యారని సామాజిక మాధ్యమాల్లో ట్రోల్ చేశారు. ఇక సీఎం సొంతూరులో సౌరభం, నారావారిపల్లిలో పదహారు వందల అరవై నలభై తొమ్మిది ఇళ్లపై సౌర ఫలకాలంటండి. సినిమాల్లో అవకాశం కోసం చెన్నై వచ్చిన బాలికపై అత్యాచారం, నమ్మించి తీసుకొచ్చిన మలయాళ నటి అరెస్టు. నాడు కుప్పంలో లెక్కలేనన్ని అరాచకాలు. కుప్పం పురపాలిక ఎన్నికల్లో విజయం సాధించామని అప్పట్లో వైకాపా గొప్పలు చెప్పుకుంది. దశాబ్దాల నుంచి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉన్న స్థానాన్ని బద్దలు కొట్టామని సంబరాలు చేసుకుంది. సో అంతే, దానికి ఇప్పుడు రివర్స్ అంతే, దానికి ఇప్పుడు రివెంజ్. పీపీపీ విధానంలో పదకొండు రోడ్ల విస్తరణకు అవకాశం. పదిహేను నుంచి ముప్పై ఏళ్ళ పాటు గుత్తేదారుకు అప్పగించవచ్చు, సాంకేతిక ఆర్థిక అధ్యయనంలో వెల్లడి. సో పీపీపీ విధానంలో ఒక పదకొండు రోడ్లు గుర్తించారంట. ఇక రీపోలింగ్ జరపాలని వేసిన పిటిషన్లు కొట్టివేత, వైకాపా అభ్యర్థుల వ్యాజ్యాలపై హైకోర్టు తీర్పు. పారా అథ్లెట్ల కోసం స్పోర్ట్స్ స్కాలర్షిప్. సరే, ఈనాడు అయిపోయింది, కాసేపు పక్కన పెడదాం. సాక్షికి వెళ్తే సాక్షిలో రిగ్గింగ్ ఎన్నికల్లో ఒకటిను కన్నీటి వరద అనేది చెప్పుకున్నాం. తర్వాత కొమ్మినేని గారు, సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేనికి బెయిల్. అర్నేష్ కుమార్ కేసు తీర్పును పాటించాల్సిందే. ముందుగా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి ప్రాథమిక విచారణ చేయాలి. ఆదేశాలు పాటించకపోతే చర్యలు తప్పవు. ఏపీ పోలీసులకు సుప్రీంకోర్టు హెచ్చరిక. అరవై ఐదు లక్షల ఓటర్ల డేటా బహిర్గతం చేయండి. ఏ ఒక్క ప్రతి ఒక్క పేరుకు తొలగింపుకు కారణాన్ని వెల్లడించండి. బీహార్లో ఓటర్ జాబితాపై సమగ్ర సవరణ అంశంలో ఈసీకి సుప్రీంకోర్టు ఆదేశం. ఈ వార్తను ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు, చూద్దాం. అరవై ఐదు లక్షల మంది పేర్లు వెల్లడించమని సుప్రీంకోర్టు ఎన్నికల సంఘానికి చాలా సీరియస్గా చెప్పింది. ఓటర్ల జాబితా నుంచి ఎందుకు తొలగించారు, కారణాలు చెప్పండి. బీహార్లో జాబితా నుంచి తొలగించిన ఓటర్ల విషయంలో ఈసీకి సుప్రీం ఆదేశం. పంతొమ్మిదవ తేదీలోగా ఈసీ వెబ్సైట్లలో ప్రచురించాలి. బ్లాక్ డెవలప్మెంట్ పంచాయతీ ఆఫీసుల్లోనూ నోటీస్ బోర్డుపై ఆ జాబితాను అతికించాలి. మళ్లీ దరఖాస్తు చేసుకునే వారు సమర్పించే పత్రాల్లో ఒకటిగా ఆధార్ను పరిగణించాలి. వెబ్సైట్లో ప్రచురించే జాబితా ఓటర్ ఐడితో వెతుక్కోగలిగేలా ఉండాలి. సో ఈసీలో పారదర్శకత కోసం సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయితేనే, ఇటువంటి సీరియస్ ఆర్డర్స్ ఇస్తేనే ఈసీ కొంచెం జాగ్రత్త పడతారు. లేకపోతే మాత్రం ఈసీ అధికార పార్టీకి అమ్ముడుపోయి ఇలాగే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ ఆదేశాలు ఒక సంచలనం అనుకోవచ్చు. అరవై ఐదు లక్షల మంది ఓటర్ల జాబితా ఎందుకు తొలగించారు మీరు? ఆ తొలగించిన పేర్లన్నీ అందుబాటులోకి తేవాలి. ఎందుకు తొలగించారో రీజన్ చెప్పాలి అని సుప్రీంకోర్టు చెప్పింది. ఇక ఓటు చౌర్యంపై బీహార్ నుంచి రాహుల్ సమరం. పదిహేడు నుంచి ఓటర్ అధికార యాత్ర. సెప్టెంబర్ ఒకటిన పట్నా గాంధీ మైదానంలో ముగింపు. ఓటు చౌర్యం అనే నీచ పదాన్ని వాడొద్దు ఈసీఐ. నైరాశ్యంలో రాహుల్ గాంధీ, రవిశంకర్ ప్రసాద్. సో ఓటు చౌర్యం అనే పదం వాడొద్దు అని చెప్పి ఈసీఐ చెప్తుంది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తుంది. అయినా సరే కాంగ్రెస్ వాళ్ళు వదలట్లేదు అది. ఇక నేటి నుంచి ఉచిత ప్రయాణం అండి. బెజవాడలో స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. బస్సుల్లో ఆధార్, రేషన్, వాటర్ కార్డుల్లో ఏదో ఒకటి చూపిస్తే జీరో ఫేర్ టికెట్. రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది మహిళలకు ప్రతి నెల మూడు వేల వరకు ఆదా. బా దాదాపు రెండున్నర కోట్ల మందికి పైగా మహిళలకు నెలకు మూడు వేల రూపాయలు ఖర్చు తగ్గుద్దని రాశారు. దీపం టు తల్లికి వందనం తర్వాత మహిళలకు మూడో పథకం అమలు. సో ఇవాళ నుంచి ఉచిత బస్సు, మీకు ఆధార్ కార్డులు ఉంటే చాలు బస్సు ఎక్కండి, రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరగండి. అయితే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ అవి మాత్రమే, సూపర్ లగ్జరీలుగా ట్రాక్ వద్దు. ఇక ఆపరేషన్ సింధూర్ చారిత్రాత్మకం, సైనికుల వ్యూహాత్మక సాంకేతిక సామర్థ్యం ఇది. స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో రాష్ట్రపతి ముర్ము. ట్రంప్ పుతిన్ భేటీ విఫలమైతే భారత్పై మరిన్ని సుంకాలు, యుఎస్ ఆర్థిక మంత్రి స్కాట్ బెసెట్. వాళ్ళిద్దరు కలవడం ఏంటి, వాళ్ళిద్దరి మధ్య విఫలమైతే ఇండియా మీద సుంకాలు వేయడం ఏంటి, ఎలా కనిపిస్తుందిరా బాబు మీకు? వెళ్తున్న బైక్పై కూలిన భారీ వృక్షం, కెమికల్ కంపెనీ ఉద్యోగం మృతి, మరొకరికి గాయాలు. బా బండి వెళ్తుండగా పాయకరావుపేట, ఎక్కడిది అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పెద్ద రామభద్రాపురం అంట. బండి వెళ్తుండగా చెట్టు కూలిందంట వాళ్ళ మీద, భారీ వృక్షం. అన్నీ యాడ్లే సాక్షిలో ఈరోజు మొత్తం యాడ్లు నిండిపోయినాయి. స్వాతంత్ర దినోత్సవం కదా. నూతన వధువరులకు వైఎస్ జగన్ ఆశీర్వాదం. బా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జన సందోహం, జనం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మీరు రండి అంతే. వాట్సాప్ వాడుతున్నారా? ఆఫీసులో అయితే జాగ్రత్తలు తప్పనిసరి. సమాచారం బహిర్గతమయ్యే అవకాశం, నెట్వర్క్కు పొంచి ఉన్న సైబర్ ముప్పు, యూజర్లను హెచ్చరించిన ఎంఈఐటివై. వాట్సాప్ వెబ్ ఈ మధ్య మనం ల్యాప్టాప్లు డెస్క్టాప్ సిస్టమ్స్లో వాడుతున్నాం కదా, సో చాలామంది లాగౌట్ చేయకుండా వెళ్ళిపోతారు, అప్పుడు అది కొంచెం ఇబ్బంది అని రాశారు. రెండు వందల కోట్లు అంట. ఇక ఏపీఆర్సీ చైర్మన్గా ఐపీ ఐఏఎస్ అధికారి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలిని తమకు అనుకూలుడైన ఐఏఎస్ అధికారి చేతుల్లో పెట్టాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. పెడతారు మరి మీకు మీకు అనుకూలమైన వ్యక్తులను మీరు యూనివర్సిటీలు వీసీలుగానే పెట్టారు, ఇప్పుడు ఐఏఎస్ అధికారిని పెట్టకూడదా? ఇక బెనారస్ వర్సిటీలో తెలుగు ఆచార్యుడిపై హత్యాయత్నం, మరో ఆచార్యుడు బోదాటి వెంకటేశ్వర్లు కుట్ర, శాఖాధిపతి పదవి కోసం పథకం. సో శాఖాధిపతి పదవి పదవి కోసం బెనారస్ వర్సిటీ, వారణాసిలోని బెనారస్ విశ్వవిద్యాలయంలో తెలుగు ఆచార్యుడిపై హత్యాయత్నం ఘటన అధ్యాపక వర్గాల్లో కలకలం రేపుతోంది. గత నెల ఇరవై ఎనిమిదిన పట్టపగలే బెనారస్ విశ్వవిద్యాలయంలో కిరాయి వ్యక్తులు తెలుగు విభాగాధిపతి చల్లా శ్రీరామచంద్రమూర్తిపై విచక్షణారహితంగా దాడి చేశారు. ఆ విభాగం హెచ్ఓడి పదవి కోసం అంటే ఇది. ఇక ఇద్దరు ఏపీ పోలీస్ అధికారులకు రాష్ట్రపతి విశిష్ట సేవా పథకాలు. ఎవరెవరు? ప్రతిభాపూర్వక సేవ కింద మరో ఇరవై మూడు మందికి కూడా, చెన్నుపాటి భద్రయ్య గారు అండ్ రాజీవ్ కుమార్ వాళ్ళిద్దరికీ కూడా రాష్ట్రపతి విశిష్ట సేవా పథకాలకు ఎంపికయ్యారు. మంచిది.
బుడమేరులో బోగస్ ఆపరేషన్ అని సాక్షిలో మరో ఇంపార్టెంట్ వార్త రాశారండి. ఏడాదిగా చర్యలు శూన్యం, వరదకు వంతెనలు విలవిల. ఇప్పటికే ఐదు వేల క్యూసెక్లకు పైగా వరద ప్రవాహం, లోతట్టు ప్రాంతాల్లోకి చేరిన నీళ్లు, గతేడాది బెజవాడను ముంచెత్తడంతో అపార ఆస్తి ప్రాణ నష్టం. సో ఒక వ్యాలిడ్ వార్త రాశారు. బుడమేరు ఆపరేషన్ బుడమేరు పేరిట ఎక్కడికక్కడ వంతెనలు నిర్మించారు, గండ్లు పూడ్చేలాగా కట్టారు, సివిల్ వర్క్స్ కొన్ని చేశారు, ఆక్రమణలు తగ్గించారు. అయినా సరే ఇలాగే ఉంది, మళ్ళీ గండ్లు పడుతున్నాయి. సో బెజవాడకు వరద ముప్పు ఉంది, ఇంకో రెండు మూడు రోజులు ఏకధాటిగా వర్షాలు పడితే మళ్ళీ లాస్ట్ ఇయర్ లాగానే బెజవాడకు వరదలు వస్తాయని హెచ్చరిస్తూ సాక్షిలో ఒక వార్త రాశారు. ఇప్పటికే ఐదు వేల క్యూసెక్లకు పైగా వరద ప్రవాహం వచ్చిందంట, ఏడాదిగా చర్యలు శూన్యం, వరదకు వంతెనలు విలవిల అని రాశారండి. తర్వాత ఏపీ వెలుపల ఇంటర్ చదివితే స్థానిక హోదా ఉండదు. ఎంబీబీఎస్ బీడీఎస్ కోర్సులో ప్రవేశాలకు సంబంధించి అభ్యర్థుల స్థానికత విషయంపై high court C J justice Dhiraj Singh Thakur, న్యాయమూర్తి జస్టిస్ రావు రఘు రఘునందన్ రావుతో కూడిన ధర్మాసనం స్పష్టత ఇచ్చింది. ఏపీ వెలుపల ఇంటర్ చదివిన విద్యార్థులకు స్థానిక అభ్యర్థులుగా పరిగణించలేమని తేల్చి చెప్పింది. అరే రెండు సంవత్సరాలు బయట రాష్ట్రాల్లో చదువుకుంటే తప్ప నాన్ లోకల్ ఎట్టేస్తారా? నేడు తొమ్మిది జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్, యానాంకి కూడా ప్రమాదం ఉందన్న ఎంఐడి. ఉత్తరాంధ్ర ఒడిశా తీరాల్లో కొనసాగనున్న అల్పపీడనం, నేడు రేపు రాష్ట్రానికి భారీ వర్ష సూచన. ఇవాళ రేపు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ రేపు అంటే నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్ గట్టిగానే ఉంటుంది వర్షం. పాలిటిక్స్ మనకెందుకు భయ్యా, ఏం తిందాం ఏం ఆర్డర్ పెడదాం. రాజకీయాలు ఎన్నికల కంటే ఫుడ్ ఆర్డర్ల పైన మెజారిటీ ఇండియన్ల తలమునక. ఎనభై ఒక్క శాతం మంది భారతీయులు రోజుకు మూడు గంటలు ఏదో ఒక విషయంపై ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అరవై ఒక్క శాతం మంది ఫుడ్ డెలివరీ గురించే ఆలోచన. డెబ్బై నాలుగు శాతం మందికి ఏం ఆర్డర్ చేయాలి, ఏం తినాలి అనేదాన్ని. ఎస్ అంతే. ఇప్పుడు యూట్యూబ్లో పాలిటిక్స్ చేసే ఛానళ్ళ కంటే ఫుడ్ ఛానల్లో, ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళకే వ్యూస్ బీభత్సంగా వస్తాయి, సబ్స్క్రైబర్స్ మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉంటారు. ఇప్పుడు నేను పాలిటిక్స్ చేస్తున్నాను కాబట్టి నాది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఛానల్ గ్రోత్ అవుతుంది. నేనే కనుక ఫుడ్ గురించో ట్రావెల్ గురించో లేకపోతే ఇంకా ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ చెప్తే మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు నేను నేరేట్ చేసే విధానానికి. అంటే పాలిటిక్స్ అనేవి సీజన్ వరకు అప్పుడప్పుడు చూస్తుంటారు. రిగ్గింగ్ ఎన్నికల్లో సిగ్గుపడే గెలుపు అని మరో రాశారు. ఎన్నికల పిటిషన్లు దాఖలు చేసుకోండి, వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీ అభ్యర్థులకు హైకోర్టు సూచన. నామినేషన్ నుంచి పోలింగ్ దాకా ప్రజాస్వామ్యం కూని. ఏంటి పేర్ని నాని గారు కుప్పం ఎన్నికల గురించి మాట్లాడుతున్నారు? స్వేచ్ఛగా పోలింగ్ నిర్వహిస్తే వెబ్కాస్టింగ్ బయట పెట్టండి. పక్క నియోజకవర్గాల టీడీపీ నేతలు ఎలా ఓటేశారు? పోలింగ్ పరిశీలనపై కలెక్టర్ ట్వీట్ని ఎందుకు డిలీట్ చేశారు? మాజీ మంత్రి పేర్ని నాని ధ్వజం. ఇంతకీ ఈయన పులివెందుల గురించి మాట్లాడారా, కుప్పం గురించి మాట్లాడారా? కుప్పం గురించి కూడా సేమ్ అదే మాట్లాడితే బాగుండేది. ఇక డిఐజీ ఎవరి ఆనందం కోసం ఈ నిర్వా నిర్వాకం. రాయచోటి ఎమ్మెల్యేను ఎన్నికలను ఒంటిమిట్ట వాటర్ కాకపోయినా రాష్ట్ర మంత్రి ఎలా పోలింగ్ స్టేషన్కి వెళ్తారని పేర్ని నాని నిలదీశారు. చిన్న కొత్తపల్లి గ్రామంలో మంత్రి సమక్షంలోనే వైఎస్ఆర్సీపీ పోలింగ్ ఏజెంట్ను కొట్టారని మంత్రి మీద కేసు ఫైల్ చేశారో లేదో డీఐజీ కోయ ప్రవీణ్ సమాధానం చెప్పాలని పేరు నిలదీశారు. పులివెందుల ఒంటిమిట్టలో జరిగింది పోలింగా? దొంగ ఓటింగ్తో జరిగింది దీన్ని ఎన్నికలు అంటారా? ఎల్లో మీడియా రాతలపై ఎంపీ అవినాష్ రెడ్డి ధ్వజం.
పోలీసులు బెదిరిస్తారు, అవసరమైతే కాల్ చేస్తారు, అందులో తప్పేమీ లేదు. మంత్రి కొలుసు పార్థసారథి. పోలీసులు తిడతారు, బెదిరిస్తారు, అవసరమైతే కాల్ చేస్తారు, కాల్చి చూపిస్తారని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సో ఇది ఓవరాల్గా మూడు పత్రికల్లో వచ్చిన అంశాలన్నీ కూడా చెప్పుకున్నాం. చివరి వరకు చూశారు. అంటే కొంచెం టైం లేట్ అవుతుంది కదా, అందుకని నేను త్వరగానే ముగిస్తున్నాను. ఇది త్వర త్వరగా పోస్ట్ చేయాలి కాబట్టి. Thank you. ఏమనుకోవద్దు, మరోసారి ఇలా ఉండదు.